హలో హాయ్ అండి, welcome back to my channel. So today అండి పప్పుచారు. పప్పు రోజు మనము ఏదో ఒక కర్రీ చే తింటూనే ఉంటాం కదండి. సో అప్పుడప్పుడు ఇలా పల్చగా పప్పుచారు కూడా పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ పప్పుచారుని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే నేను చూపించేస్తాను, చూసేయండి. Hello hi friends, today recipe వచ్చేసి పప్పుచారు అండి. కందిపప్పుతో అయితే పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూపించేస్తున్నానండి. సో నేనైతే కందిపప్పు వచ్చేసి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ మీద ఒక గ్లాసు కందిపప్పు అయితే నేను తీసేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసేసి ఓకే అండి, కందిపప్పుని అయితే టూ టైమ్స్ వాష్ చేసేసాను. సో దీనిలోకి వచ్చేసి నేను టమాటా అండి ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టాను. ఒక మీడియం సైజు టమాటాని ఒక పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేస్తున్నానండి. సో దీనిలో ఇప్పుడైతే మనం వాటర్ అయితే తీసేసుకుందామండి. ఆ పప్పు సరిపడా వాటర్ పోస్తే సరిపోతుందండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసేస్తున్నానండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత పెట్టేస్తున్నానండి. దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. ఓ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఐదు విజిల్స్ తర్వాత అయితే కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూస్తున్నా చూడండి, చక్కగా పప్పు అయితే ఉడికిపోయిందండి. దీన్ని కొంచెం మనం పప్పు గుత్తితో మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే దీన్ని మెత్తగా చేసాను. దీనిలో మనం గోరంత అంటే గోరంత చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం చూడండి. ఓకే అండి, నేనైతే దీన్ని పొయ్యి మీద పెట్టేశాను. దీంట్లో మనమైతే రుచి సరిపడంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం చూడండి. పప్పు తెల్లిన తర్వాత మనం దీన్ని తిరగమూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, మరో పప్పుని మరో పక్కనైతే పప్పుకు కావాల్సిన పోపునైతే నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను చూడండి. చిన్న మూకుడైతే పెట్టేసుకున్నాను. దీనిలోకి పోపు సరిపడా ఆయిల్ అయితే తీసేసుకుంటున్నానండి కొంచెం. ఇప్పుడు దీనిలో మనం వచ్చేసి కచ్చపిచ్చ తప్పిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే దానిలో వేసేసానండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, అదేవిధంగా రెండు రెక్కల కరివేపాకు వేసానండి. వేసి ఒకసారి అయితే తిప్పేసుకున్నాము. పప్పు అయితే చక్కగా తెల్లిపోయిందండి. తాలింపునైతే నేను పప్పులో అయితే వేసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అంతే, రుచికరమైన పప్పుచారు అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారుగా ఫ్రెండ్స్, పప్పుచారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇటువంటి పప్పుచారు మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో తెలియజేయండి. సో వీడియోగా నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. వెరీ సింపుల్ పప్పుచారు అయితే తయారైపోయింది. Bye friends.